హలో అండి, అందరికీ నమస్కారం. అందరు బాగుండాలని ముఖ్య ఉద్దేశం మీద మాట్లాడుతుంటాను. రిజల్ట్ వచ్చే వరకు మాట్లాడదలుచుకోలేదు, కానీ సోషల్ మీడియాలో కొన్ని పిల్ల బచ్చగాళ్ళ ఆయిల్లో ఎగిరెగిరి పడుతున్నారు. వాడు ఏమంటున్నాడో మీరే చూడండి, మళ్ళీ మనం మాట్లాడదాం.
చేశారు కదరా జెండా కూలీ నా కొడకల్లారా మీరు.
విన్నారు కదా my dear family, జెండా కూలినా కొడకల్లారా అంటున్నాడు. మంచిది, దాన్ని కాదనాలే. మరి నిన్నేమనాలరా, నువ్వేం మోసినావురా లపడి నాయాలా. అరే ఒకరిని విమర్శించేటప్పుడు మన స్థాయి మనం అర్థం చేసుకోవాలిరా. నువ్వు ఎట్లా వాడో మేము కూడా అట్లా వాడలే, కానీ మేము ఎక్కువ విమర్శించాం, ఎందుకంటే ప్రజా తీర్పుకి కట్టుబడి ఉన్నాం కాబట్టి. నేను ఏమాత్రం తి తిట్టదలుచుకోలేదు. తిట్టాలనుకుంటే బీభత్సంగా తిట్టగలను. వద్దు, నీకు ఒక వీడియో ప్లే చేస్తా చూడరా బచ్చ నాయాల. చూసావు కదరా బచ్చా, అసెంబ్లీ ఖాళీ అవ్వాల్సిందే, ఇది నువ్వు గుర్తుపెట్టుకో. జస్ట్ ఒక ఆరు రోజులు ఓపిక పట్టుకో, ఏంటనేది బాస్ వస్తాడురా.